అండి. మీ అందరికీ నమస్తే అండి. ఈరోజు మటను మామిడికాయ వండుతున్నామండి. ఇప్పుడు ముందుగా ఉప్పు వేసుకుందాము, పసుపు తగినంత వేసుకుందాము, కారం కూడా దీనికి తగినంత వేసుకుందామండి. ఎందుకంటే ముందు ఇవన్నీ వేసి కలిపి పెడితే బాగా నానుద్ది, అప్పుడు వండుకుంటే చాలా బాగుంటుందండి. తగినంత అల్లం వెల్లిగడ్డ అండి, తగినంత వేసుకుందాము. కొంచెం పుదీనా, రెండు పచ్చిమిరపకాయలు, తగినంత ఆయిల్ వేసుకుందామండి. ఇదంతా ఉప్పు కారం అన్నీ వేసుకున్నాం కదండి. ఇవన్నీ కలిపి మంచిగా మటన్ మటుకు సూపర్ ఉందండి, చాలా బాగుంది. లేత కూర మా ఇంటి దగ్గరే ఇదంతా కూడా దొరుకుద్దండి. పల్లెటూరులాగా చాలా బాగుంటుంది. ఇక్కడ నల్లి బొక్కలు అయితే బాగా వేసారండి, చాలా బాగుంది మటను. మటను మామిడికాయ దీంట్లోకి సంగడి ముద్ద చేస్తామండి, సూపర్ ఉంటుంది. తిని చూడండి మీరు కూడా. ఇట్లా చేసి మామిడికాయ వేసి వండుతారు, చింత చిగురు వేసి వండుతారు, చాలా చాలా రకాలు చేసి వండుతారండి. మా మా స్టైల్లో మామిడికాయ వేసి వండుతామండి. ఇది కూడా చాలా బాగుంటుంది. ఈ మటన్ అంతా ఉడికినాక దించే ముందుగా మామిడికాయలు దీనికి రుచికి తగినన్ని ఒక కాయ కానీ పెద్ద కాయ అయితే ఒకటి వేసుకోవాలండి, చిన్న అయితే రెండు కట్ చేసి వేస్తే చాలా పుల్ల పుల్లంగా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో అన్నీ వేసాము కదండి, నూనె, ఉప్పు, కారము, పసుపు, నూనె అన్నీ వేసాము కాబట్టి ఇవన్నీ కలిపి కొంచెం దోడి మగ్గనిద్దాము. ఇప్పుడు తగినంత దీనికి రాగిపిండి వేసి సంగటి చేస్తామండి. చాలా బాగుంటుంది మటన్లోకి, చాలా సూపర్ ఉంటుంది చూడండి అండి. ఈ మామిడికాయ అండి కొంచెము పొక్కు తీసి ముక్కలు ఒక సైజు ముక్కలు కట్ చేస్తే బాగుంటాయి. ఎందుకంటే పై పొక్కు కొంచెం ఒగురుగా ఉంటుందండి, అందుకని పొక్కు తీసేస్తున్నాము. ఈ ముక్కలు సన్నగా సరిపోయినంత కట్ చేసుకున్నాము. చాలా బాగా వచ్చిందండి. ముక్కలు కొంచెము ఒక సైజు ముక్కలు కోసుకోవాలండి, బాగుంటుంది. మరి చిన్న యొద్దు అంత పెద్ద యొద్దండి ముక్క. ఇప్పుడు దీంట్లో సంగటి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మటన్ వండుకుందాము. దీనికి సరిపోయినంత ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ మంచిగా కాగిందండి. దీంట్లో కట్ చేసిన ఉల్లిపాయలు వేసేసుకుందాము.
ఉల్లిపాయలు ఉల్లిపాయ బాగా వేగేదాకా కలుపుదామండి. కానీ సంగట్లేదు మటుకు మటన్ మటుకు సూపర్ వస్తుందండి. మామిడికాయ వేసి వండుతున్నాం కదా, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇట్లా వండటానికి. కొంచెం ఉప్పు వేసుకుందామండి, ఎందుకంటే తొందరగా మగ్గుతాయి. మనం ఆల్రెడీ మటన్లో కొద్దిగా ఉప్పు వేసి కలిపి పెట్టామండి, తగినంత వేసుకున్నాం. ఉప్పు వేసాం కదండి, ఉప్పు వేస్తేనే మగ్గిపోతాయండి. ఇదిగో కొంచెం అల్లం వెల్లిగడ్డ వేసామండి, ఎందుకంటే మటన్లో ముందే మనం అన్నీ వేసి కలిపాం కాబట్టి కొంచెం వాసన కోసం అండి. కొంచెం తగినంత పసుపు వేసుకుందామండి. మనం అన్నీ వేసి కలిపి పెట్టుకున్నాం కదండి మటను. ఇదిగో చూడు దారగా బాగా వేగినాయండి. ఇప్పుడు దీంట్లో వేసుకుందామండి మటను. చాలా బాగుంటుందండి, ఎందుకంటే కట్టెల పొయ్యి మీద వండిన కూరలే అలాదండి రుచి. మనము గ్యాస్ పొయ్యి మీద ఎన్ని వేసి వండినా రుచి రాదండి. దీంట్లో ఇప్పుడు అన్నీ వేసి మగ్గు పెడదాము. లాస్ట్లో తగిన నీళ్ళు ఎన్ని కావాలంటే సంగటి కాదండి, మనం పులుసుగా వండుకోవాలి, బాగుంటుంది. ఇప్పుడు మనం ఇది వేసుకున్నాం కదండి, నీళ్ళు బాగా మగ్గిపోయిందండి, వాటర్ అంతా కూడా ఇనికిపోయింది. ఇప్పుడు తగిన కొన్ని వాటర్ వేసుకున్నాము. ఇదిగో మటన్ సరిగ్గా వేసుకున్నాము, ఎందుకంటే ఇది మటన్ కాదు. పోసిన వాటర్ అన్నీ కూడా అండి ఇనికిపోయి మళ్ళీ దగ్గరికి అయింది. ఇదిగో మంచిగా దగ్గరగా ఉడికింది. ఇప్పుడు ముందుగా మనం కట్ చేసుకున్న మామిడి ముక్కలు వేస్తే ఉడికిపోతాయి. అందుకే ముందు వేసామనుకో మెత్తగా ఉడికిపోయి చాలా పులుపు అయిపోద్ది. కొంచెం ఉడికి కచ్చ పచ్చి ఉడికితే చాలా బాగుంటుందండి. వాటర్ అంతా ఇనికిపోయి దగ్గరకు అవుతుంది. మనకి సంగట్లేదు కాబట్టి కొంచెం పులుసు పులుసు ఉంటేనే బాగుంటుందండి. నేను మాట్లాడుతుంటే మా మనవడు మనవరాలు నువ్వు యాసగా మాట్లాడుతున్నావు అమ్మమ్మ, ఎవరు నీకు లైకులు కొడతారు అని చెప్పి ఎక్కిరిస్తున్నారండి. వాళ్ళు ఎక్కిరించినందుకైనా మీరు ఈ వీడియో చూసి లైకులు కొట్టాలి అంటే. ఇప్పుడు కొంచెం గరం మసాలా వేసుకుందామండి. ఎక్కువ వద్దు, ఎక్కువ వేసుకున్నా బాగోదండి. కొంచెం ధనియాల పౌడర్ అండి, కొంచెం మామిడికాయలు వేసినాక వాటిల్ని మసాలా కూడా కొంచెం ఉడికితే బాగుంటుంది, రుచి బాగా వస్తుందండి.
చూడు, మంచి దగ్గరగా అయింది. వాటర్ అంతా కూడా ఇనికిపోయినాయి. ఆయిల్ తక్కువ వేసాము, మసాలా తక్కువ వేసాము. పొయ్యి మీద మంచిగా ఉడకనిస్తే చాలా బాగా వచ్చిందండి. ఎందుకంటే ఎక్కువ మసాలా అసలు వేసుకోవద్దండి. అప్పుడు మేమైతే ఒట్టి ధనియాలు తెల్లగడ్డ దంచేసేవాళ్ళమండి. ఇప్పుడు అన్నీ మసాలాలు. నా కొడుకు ఆ మసాలా ఈ మసాలా అంటే వద్దని ఇట్లా వండుతున్నానండి. చాలా బాగా వచ్చిందండి చూడు. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకున్నామండి. ఇదిగో దగ్గరికి బాగా ఉడికిపోయింది, చాలా బాగా వచ్చిందండి. ముందు వేసినప్పుడు వాటర్ అంతా చాలా ఎక్కువ ఉన్నాయి కదా, ఇది చూడు దగ్గరికి అయ్యి మంచిగా వచ్చింది. ఇప్పుడు సంగటి చేసాం కదండి, ఇప్పుడు ఈ సంగటిలోకి కూర వేసుకుందాము. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. మేము ఇట్లా వచ్చిందండి సంగటి, ఇట్లా చేసాము. కూర అయితే ఈ రకంగా ఉండేమండి. లైక్ చేయండి, షేర్ చేయండి అండి. మీరందరూ చూసిన వాళ్ళందరూ కూడా లైక్ చేయాలా, ఎందుకంటే మా వాళ్ళందరూ కూడా నన్ను ఎక్కిరించారండి. మీరు ఎక్కిరించినందుకైనా మన వీడియో లైక్ చేయమని అడుగుతున్నాను.